భువనగిరి భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షుడు రత్నపురం బలరాం ఆధ్వర్యంలో నాంపల్లి బీజేపీ రాష్ట్ర కార్యాలయంపై కాంగ్రెస్ పార్టీ NSUI గుండాల దాడికి నిరసనగా రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఉపాధ్యక్షులు జన్నంపల్లి శ్యాంసుందర్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి చందా మహేందర్ గుప్తా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ NSUI కార్యకర్తలు తెలంగాణ బీజేపీ రాష్ట్ర కార్యాలయంపై దాడి చేయడం సిగ్గుచేటని, తెలంగాణలో అధికారంలో వచ్చి ప్రజలకు హామీలు ఇచ్చి నెరవేర్చకపోగా వీధి రౌడీల్లా వ్యవహరిస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని విమర్శించారు.
భారతీయ జనతా పార్టీ కార్యాలయంపై ఎన్ఎస్ఐ కాంగ్రెస్ గుండాలు దౌర్జన్యం చేయడం జరిగింది. దీన్ని రేవంత్ రెడ్డి గారికి మేము హెచ్చరిస్తున్నాం. మేము తలుచుకుంటే మీరు ఏ ఊర్లో గానీ ఉండలేరు, నిలవలేరని ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలని మనవి చేస్తున్నా, హెచ్చరిస్తున్నాం.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంపై ఎన్ఎస్ఏ కాంగ్రెస్ కార్యకర్తలు ఒక వీధి రౌడీలాగా వచ్చి దాడి చేసినది భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. మరి మీ కార్యకర్తల పార్టీ, కార్యకర్తలు నమ్ముకొని నడుస్తున్నటువంటి పార్టీ, ఇటు కార్యాలయం మీద దాడి గాని పార్టీ కార్యకర్త జోలికి వస్తే కాంగ్రెస్ పార్టీ యొక్క మేము కూడా ఏందో చూపించే విధంగా మా యొక్క ప్రయత్నం మేము చేస్తాం. ఇవాళ మీరు అధికారంలో ఉన్నారని విర్రవీగుతున్నారేమో, ఒక రాష్ట్రానికే పరిమితమైన మీరు ఇవాళ ఒక ప్రాంతీయ పార్టీ పరంగానే మీరు పరిమితమైన ఇక్కడ భారతీయ జనతా పార్టీ జాతీయ స్థాయి వాళ్ళ అధికారం ఉన్నాం. మీ అధికార దుర్వినియోగం ఎక్కడ చేయట్లేదు. మేము కూడా తలుచుకుంటే మీకంటే ఎక్కువ చేయగలుగుతాం. ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు భారతీయ జనతా పార్టీ ఒక హెచ్చరిక జారీ చేస్తున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.